హాయ్ ఎవ్రీవన్, ఈరోజైతే చాక్లెట్ ప్రిపేర్ చేద్దామనేసి దానికి కావాల్సిన కాంపౌండ్స్ తెచ్చానండి. ఇదైతే డార్క్ కాంపౌండ్, ఇదైతే మిల్క్ కాంపౌండ్ అనమాట. ఈచ్ వన్ వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ అనమాట. ఒకటి వన్ ఎయిటీ, ఒకటి నై వన్ నైంటీ, అంటే రెండు కలిపి త్రీ సెవెంటీ అట్లా వచ్చింది. దీనికి కావాల్సిన డ్రై ఫ్రూట్స్ కూడా కాజు అండ్ బాదం అనమాట. చిన్న చిన్న ముక్కలుగా పీసులుగా కట్ చేశాను. దీన్ని అయితే డార్క్ కాంపౌండ్ని ఫస్ట్ అయితే చిన్న చిన్న పీసులుగా కట్ చేస్తున్నాను. కొబ్బరి తురుము ఏదైతే ఇంకా బెటర్గా ఉంటుంది, తురిమితే ఇంకా మంచిగా ఉంటుంది అనమాట. ఇలా చిన్న చిన్న పీసులు కట్ చేసిన తర్వాత డబుల్ బాయిల్డ్ మెథడ్ అంటే కింద ఒక బౌల్లో వాటర్ పెట్టేసి పైన ఒక పైన ఒక గిన్నె పెట్టాలి. దాంట్లో హీట్ చేయాలన్నమాట. ఇది వాటర్ హీట్ హీట్ అవుతుంటాయి, పైన ఇది మెల్ట్ అవుతుంటుంది. ఇలా చేసుకోవాలి, మనం డైరెక్ట్గా పెట్టకూడదు అనమాట, మొత్తం మాడిపోతుంది. ఇలా మెల్ట్ అయిన తర్వాత కొంచెం చల్లారిన తర్వాత, పూర్తిగా చల్లారిన తర్వాత వీటిని మౌల్డ్లో వేసుకోవాలి. ఈ మౌల్డ్స్ అనేవి నేను డీమార్ట్లో తీసుకున్నాను. ఒకటి సిక్స్టీ నైన్ పడింది. నేనైతే ముందుగా డ్రై ఫ్రూట్స్ వేసి తర్వాత ఈ ఈ చాక్లెట్ మెల్ట్ అయినది వేస్తున్నాను అనమాట. ఇలా ఇలా అన్నీ చేసుకున్న తర్వాత మనం ఫ్రిడ్జ్లో పెట్టాలి. డీప్ ఫ్రిడ్జ్లో అవసరం లేదు, నార్మల్ ఫ్రిడ్జ్లో ఒక వన్ అవర్ ఉంటే చాలు, మంచిగా చాక్లెట్స్ తయారవుతాయి. నేను ఎప్పటి నుంచో అనుకుంటున్నాను చాక్లెట్స్ చేద్దామనేసి, కానీ ఎలా వస్తాయో అనేసి డౌట్ ఉండేది. జస్ట్ ఇలా పెట్టుకోవాలి. పెట్టిన తర్వాత డీప్ ఫ్రిడ్జ్లో అవసరం లేదు, నార్మల్ ఫ్రిడ్జ్లో వన్ అవర్లో ఫామ్ అవుతుంది చాక్లెట్స్. ఇప్పుడైతే వన్ అవర్ అయిందండి. చూడండి చాక్లెట్స్ ఎలా వచ్చాయో. చాలా ఈజీ ప్రాసెసేనండి, అంత కష్టపడాల్సిన అవసరం లేదు. కాకపోతే కొంచెం ప్రాసెస్లోనే కొంచెం మనం జాగ్రత్తగా చేసుకోవాలి. చాలా బాగా వచ్చాయండి. నేనైతే వీటికి ర్యాఫర్స్ కూడా తీసుకొచ్చాను. ర్యాఫర్స్ కూడా అమెజాన్లోంచి బుక్ చేశానండి. కౌంటింగ్ అయితే చేయలేదు, ఎన్ని ర్యాఫర్స్ ఉన్నాయో చూడలేదులే కానీ one twenty one thirty rupees అయితే అయింది నాకు. ర్యాఫర్స్ అయితే కొన్ని వచ్చాయి, కానీ అది హండ్రెడ్ పీసెస్ అని ఉందిలే కానీ, ఎందుకంటే ర్యాఫర్స్ ఈ చాక్లెట్స్ని ఇలా ఉంచే బదులు ర్యాపింగ్ చేస్తే అవి మంచిగా ఉంటాయి అనేసి నేను ర్యాఫర్స్ అయితే తీసుకున్నాను.
చూడండి, చాలా బాగా వచ్చాయి చాక్లెట్స్, టేస్ట్ కూడా చాలా బాగున్నాయి. చాలా ఈజీ ప్రాసెస్, చేసుకోవచ్చు అందరూ. నేనైతే ఇలా ర్యాపింగ్ చేశాను అనమాట. అన్ని కలర్స్ కలర్స్ వచ్చాయి ఇవి పేపర్స్ కూడా. సో ఫ్రెండ్స్, మీరు కూడా ట్రై చేయండి తప్పకుండా. Thank you friends, thank you so much.